హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే ఆర్గంజా అండి. సాఫ్ట్గా ఉంటుందండి, సాఫ్ట్ ఆర్గంజా, చాలా బాగుంది. చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇలాగ స్టోన్ వర్క్ కూడా వచ్చి స్టోన్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి ఆర్గంజా. బ్లౌజ్ కూడా ఇలాగ రన్నింగ్లో వచ్చిందండి. బ్లౌజు రన్నింగ్లో వచ్చిందండి. బ్లౌజు ఇలాగ అంచు వచ్చింది. చాలా బాగుందండి. క్లా క్లాత్ మాత్రం క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే. టాజిల్స్ వచ్చాయండి ఇలాగ. చాలా ఎంత బాగుందో చూడండి. టాజిల్స్ కొంగుకి టాజిల్స్ వచ్చాయండి. స్టోన్ వర్క్, బార్డరు అంతా మీరు ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చండి. నీట్గా ఉంటుంది. ఫంక్షన్లకు కట్టుకున్న క్లాస్గా ఉంటుందండి. చాలా ఆఫర్లో, మంచి ఆఫర్లో పెడుతున్నానండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్, మీరు అందరూ ఎఫెక్ట్ చేసే కాస్టేనండి. ఎంత బాగుందో చూడండి. ఇంకా వేరే కలర్ చూపిస్తానండి వీటిల్లో కలర్స్. ఇది గ్రీన్ అండి. ఇది గ్రీను బ్లూ వచ్చిందండి, చాలా బాగుంది. దీని లెమన్ ఎల్లో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి అసలు చూస్తుంటే. ఇది లెమన్ ఎల్లో అండి. చాలా తక్కువ కాస్ట్ ఆఫర్లో పెడుతున్నానండి. అన్నీ కూడా ఆఫర్లో పెడుతున్నానండి. లెమన్ ఎల్లో చూసారా ఎంత బాగుందో. ఇలా టాజిల్స్ అన్నిటికీ టాజిల్స్ కూడా వచ్చాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ అండి. ఇది పీచ్ కలర్ అండి. క్లాత్ మాత్రం భలే ఉందండి, చాలా క్లాస్గా ఉంది, నీట్గా ఉంటుంది కట్టుకున్నా సరే. ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు వీటితోటి, చాలా బాగుందండి. డ్రెస్సులు ఫ్రాక్స్ కూడా ఫుల్ ఫుల్ ఫ్రాక్స్ అవి కుట్టించుకోవచ్చు అండి కావాలనుకుంటే. ఇలా రన్నింగ్లో వస్తుందండి బ్లౌజు.
ఈ మధ్య ఆర్గాన్జా ఫ్రాక్స్ అవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
ఆర్గంజా చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉందండి. మీకు ఆర్గంజా ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు, ఇలాగ శారీ కింద వాడుకోవచ్చు. ఫుల్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి. స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుందండి. కలర్స్ చూడండి ముందు, కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇది పెసరపచ్చ అండి. ఇది పెసరపచ్చ చూడండి ఎంత బాగుందో. ఇది పెసరపచ్చ అండి. ఇది పీచ్. ఇది లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కూడా చాలా బాగుంది. ఇది బ్లూ అండి. ఫస్ట్ చూపించాం కదా బ్లూ కలరు. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాల్సిన కలర్స్, కావాల్సిన వాళ్ళు, వాంటింగ్ ఉన్న వాళ్ళు. వీటి కాస్ట్ చెప్పలేదు కదా, సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. రీజనబుల్ కాస్ట్లో తగ్గించి పెడుతున్నానండి. ఆఫరు ఆఫర్లు అస్సలు మిస్ అవ్వకండి. మంచి కలెక్షన్ అండి. ఇంత తక్కువ కాస్ట్గా ఎక్కడా కూడా రావు. నీట్గా ఉందండి క్లాత్ కానీ అంతా. కలర్స్ కూడా అలాగే ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటాయి. ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఈ ఇంకో కలర్ అండి, ఇంకో మోడలు ఖాదీ సిల్క్ అండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఇదండి బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. బ్లౌజు చాలా బాగుంటుందండి ఇది కూడా ఖాదీ సిల్క్. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఆరెంజ్, లైట్ ఆరెంజ్, బంతిపూ కలర్లా ఉందండి. స్నఫ్ కలర్ వచ్చి చాలా బాగుంది. ఇది గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ అంటాం కదా, ప్యారెట్ గ్రీను. దీనికి ఇలాగా ఇదిగండి బ్లౌజు. దీనికి కూడా అన్నిటికీ అలాగ వచ్చిందండి డిజైను బ్లౌజు. ఇది బ్లౌజు పళ్ళు అండి. ఇది బాగుందండి క్లాత్. ఇది కట్టుకున్నా కూడా బాగా ఫ్యాన్సీ లాగా, ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. తగ్గించి పెడుతున్నానండి. ఇంత ముందు మీద కూడా తగ్గించి పెట్టేస్తున్నాను. చాలా బాగుంది. ఇటుకపైడు కలర్ అండి ఇది, బ్రిక్ కలర్ అను. బ్లౌజ్ కూడా అలాగే ఉంటుందండి. ఇది ఇది ఆరెంజ్ స్నఫ్ అండి. ఇది ఎల్లో, ఇది ఆరెంజ్ అండి. వీటిల్లో ఈ నాలుగు కలర్స్ ఉన్నాయండి. ఇది ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ కలర్స్ అండి. వీటి కాస్ట్ వచ్చి three forty nine plus shipping అండి. Three forty nine plus shipping అండి.
సిక్స్టీ రూపీస్కి టూ శారీస్ వస్తాయండి. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్కి టూ శారీస్ తీసుకోవచ్చు. అంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి అండి. Thank you అండి.